ఈ ఐదు శీఘ్రముగా ప్రచారం చెందుతాయి. జలే తైలం ఖలే గుహ్యం పాత్రే దానం మణాగపి ప్రాజ్ఞే శాస్త్రం స్వయం యాతి విస్తారం వస్తు శక్తితః. నీటిలో పడిన నూనె, నీచుడికి తెలిపిన రహస్యం, యోగ్యుడికిచ్చిన దానం, బుద్ధిమంతుడికి నేర్పిన విద్య, ఇవి కొద్దిపాటివైనా సహజంగానే వ్యాప్తి చెందుతాయి. అనగా ఇవి బాగా వ్యాప్తి చెంది బహుళ ప్రచారం అవుతాయని భావం. ఇక్కడ చేయకూడనివి రెండు, చేయతగినవి మూడు ఉన్నాయి. నీటిలో నూనె చి చుక్క పడితే అది వ్యాప్తి చెంది నీరును పాడు చేస్తుంది. నీచుడికి రహస్యం చెబితే వాడు దానిని స్వార్థం కోసం పాడు చేస్తాడు. ఇక మిగతావి చేయవలసినవి మూడు. ఇలాంటి వేదశాస్త్ర ప్రామాణికమైన శ్లోక వాస్తవాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబర్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.